సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
కొన్ని దారుణాలు చూస్తుంటే కొంతమందిలో మానవత్వం అనేదే లేకుండా పోయింది అని అర్థమవుతోంది. ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నారంటే చిన్నపిల్లల పట్ల, పసి పిల్లల పట్ల వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు రాక్షసానందం పొందుతున్నారో ఏమో అర్థం కావటం లేదు. మీ అందరికీ తెలుసు, విశాఖలోని కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని సంజీవయ్య కాలనీలో ఒక చిన్న బేబీ శరీర భాగాలు ఒక కాలువలో పడి ఉండటం తీవ్రంగా ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టించినటువంటి దృశ్యాలవి. ఆ ఘటన మరవలేదు. ఇంకా ఇప్పుడు విశాఖలో మద్దిలపాలెంలోని శివాజీపాలెంలో మరొక దారుణమైన ఘటన, అమానవీయమైన ఘటన చోటు చేసుకుంది. నెలలు నిండకుండానే ఒక పసికందు మృతదేహాన్ని కవర్లు చుట్టి అలా నడి రోడ్డుపై పడేశారు. ఆ దృశ్యాలు చూసిన ఎంతోమంది కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎందుకింత దారుణాలకు తెగిస్తున్నారు? కారణాలు ఏవైనా కావచ్చు, సామాజిక అంశాలు కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, కుటుంబ వ్యవస్థలో ఇబ్బందులు కావచ్చు. కారణం ఏదైనప్పటికీ కూడా అసాంఘికంగానైనా ఈ తరహా పిల్లల్ని కని అలా వదిలించుకోవటానికి వారు చేస్తున్న దుర్మార్గపు ఆలోచన, దుశ్చర్య కావచ్చు. కానీ అభం శుభం తెలియలేనటువంటి పసికందులు రోడ్ల పాలవుతూ ఉంటే దానికి ఎవరు ప్రశ్నించగలుగుతున్నారు అనేది కూడా ఒక ప్రశ్నగానే మిగిలిపోతోంది. ఇప్పటికీ కూడా కంచరపాలెంలో ఆ పసికందు శరీర భాగాలకు సంబంధించిన కేసు ట్రేస్ అవుట్ కానేలేదు. అయితే సిపి గారు చెప్పారు, ఒక సీసీటీవీ రికార్డ్ అయితే ఉంది, ఆ ప్రకారంగా కేసును దర్యాప్తు చేస్తున్నామని. ఒక రకంగా చెప్పాలంటే ఒక మనిషికి అన్యాయం జరిగితే, బాధ కలిగితే తన గొంతు విప్పి తన కష్టాన్ని చెప్పుకోగలుగుతాడు. కానీ ఈ మధ్య ఈ తరహా ఘటనలో ఆ పసి పిల్లలు, పసి బిడ్డలు ఎవరితో చెప్పుకోవాలి వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని? వారు తరపున పోరాడడానికి ఎవరు ముందుకొస్తారు? అసలు ఎవరు ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నదని తెలుసుకోవడమే కష్టమవుతోంది. ఎవరు ఇలాంటి పిల్లల్ని కని ఇలా చెత్త కుప్పల్లో వదిలేస్తున్నారు, నిర్మానుష్య ప్రాంతాల్లో వదిలేస్తున్నారు? కుక్కలు పీక్కు తింటున్నాయి, చీమలు పట్టి కూడా కరిచి ఆ పిల్లలు చనిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలుకలు కొరికేస్తున్నాయి. ఇదిగో ఇట్లా ప్లాస్టిక్ కవర్లలో చుట్టి కాలువల్లోని చెత్త కుప్పల పైన రోడ్ల మీద పడేస్తున్నారు. మరి ఇంత అన్యాయమా? మరీ దారుణంగా ఉంది కదా వ్యవస్థలో తీరు చూస్తుంటే. ఎందుకు ఇట్లాంటివి జరుగుతున్నాయో అర్థం కావటం లేదు. ఒకవేళ పుట్టబోయే బిడ్డకి స్కానింగ్లో ఏమైనా లోపాలు బయటపడితే ఇట్లాంటివి చేస్తున్నారా? లేకపోతే పెళ్లి కాకుండా అక్రమ మార్గాల్లో వెళ్తూ గర్భధారణ అయిన తర్వాత పుట్టే బిడ్డకి సమాజానికి మనం తలదించుకోవాల్సి వస్తుందని, లేకపోతే ఇంకొకరి చేతిలో అన్యాయానికి గురైపోయామని వాళ్ళ కడుపును పుట్టినటువంటి ఈ పిల్లల్ని ఇలా వదిలించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారా? ఏది అయినా కారణం ఏది ఏమైనప్పటికీ కూడా చాలా దారుణం అనే చెప్పాలి. శిశు గృహాలు చాలా చోట్లనే ఉన్నాయి. ఒకవేళ మీకు పిల్లలు వద్దు అనుకుంటే నేరుగా అక్కడికి ఇస్తే ఒక సిస్టమ్ ప్రకారంగా వేరొకరికి పిల్లలు పెంచుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వడానికి కూడా అధికారులు సిద్ధంగా ఉన్నారు. కొన్ని చోట్ల అయితే గనక పిల్లలు లేక పిల్లలు కావాలి అనుకుని ఎంతో మంది హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. అయినా కూడా వారికి ఆ అదృష్టం దొరకటం లేదు. కానీ ఇక్కడ కొంతమంది మాత్రం మాతృ మూర్తి అనే ఒక అందమైన పదానికి తీరని మచ్చ తెస్తున్నారు అని చెప్పాలి. వాళ్ళ పొత్తిళ్లలో పాలు తాగాల్సినటువంటి పసిపిల్లల్ని తీసుకెళ్లి కవర్లలో చుట్టేసో, కుక్కల పాలు చేసేసో, పొదల్లో వదిలేసో, విసిరేసో, చెత్త కుప్పల మీద, కాలువల్లో పిల్లల శరీర భాగాలు కూడా విరిచేసి మరీ పడేస్తున్నారంటే ఇంతకన్నా దారుణమైన వ్యవస్థ ఉందా అని అర్థమవుతోంది. ఇంకొక విషయం ఏంటంటే కంచరపాలెంలో జరిగిన ఘటన మాత్రం మరీ దారుణం, మరీ దారుణం. అంటే ఇది ఎవరు చేశారో కనిపెట్టడం కూడా ఇప్పుడు పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే ఆ పసికందు కాళ్ళకు కాళ్ళు, చేతులకు చేతులు వేరు చేసి కాలువలో పడేయడమే కాకుండా తల భాగాన్ని మిస్ చేశారు. తల భాగాన్ని ఎక్కడ పడేశారో ఇప్పటికీ కూడా గుర్తించలేనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఏ ఆయాల్ని, ఏఎన్ఎంని అందరినీ పిలిచి మీ లొకాలిటీలో ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారా, ఇవన్నీ ట్రేస్ అవుట్ చేస్తున్నారు. కానీ ఇవి ఎవరు చేస్తున్నారు అనేది తేలటం మాత్రం ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్ గానే మిగిలిపోతుంది. ఇదొక్కటే కాదు, ప్రాణాలతో ఉన్న పసిపిల్లల్ని కూడా వదిలేస్తున్నారు. మరి వాళ్ళు ఎవరికి పుట్టారు, ఆ తల్లి ఎవరు, తండ్రి ఎవరు అని తెలుసుకోవడం కూడా చాలా కష్టమవుతోంది. మరి వీళ్ళు చేసిన అన్యాయం ఏంటి, వీళ్ళు చేసుకున్నటువంటి ఆ దురదృష్టం ఏంటి, అర్థం కానటువంటి పరిస్థితి నెలకొంది. ఏది ఏమైనా ఒకవేళ మీకు ఇలాంటి ఆలోచన ఉంటే గనుక శిశు గృహాలకి అప్పగించండి, ఇక్కడ ప్రభుత్వం ఆధ్వర్యంలోని వాళ్ళకు మంచి ఫ్యూచర్ మేము ఇస్తామంటున్నారు. సో ఇప్పటికీ కూడా ఇలాంటి అనాథలు, అభాగ్యులు ఎంతో మంది ప్రభుత్వ షెల్టర్స్లో ఉండి పెరిగి పెద్దయి ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకొని మళ్ళీ అక్కడే పుట్టి పెరిగిన వాతావరణంలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళు మరికొంతమందికి లైఫ్ ఇచ్చే స్థాయికి ఎదిగిన వాళ్ళు కూడా చాలా సక్సెస్ స్టోరీస్ మనం చూస్తున్నాం. కానీ ఇప్పటికీ కొన్ని ఘటనల్లో మాత్రం, కొన్ని అమానవీయంతో చేస్తున్న దారుణ ఘటనలో మాత్రం ఇలాంటి పిల్లలు వీధి పాలవుతున్నారు. నడి రోడ్ల పైన ఇలా కవర్లలో చుట్టి పడేసే దుస్థితికి వెళ్ళిపోతున్నారు. అంటే ఖచ్చితంగా వీటిపైన ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. ఇంతకు ముందంతా ఒక సిస్టమ్ నడిచేది. ఒకవేళ తల్లిదండ్రులు వృద్ధులైపోతే వాళ్ళకి కాళ్ళు చేతులు పడిపోయినా, అనారోగ్యం పాలైనా పోషించలేమనే కారణాలతో ఇప్పుడే వచ్చేస్తాను, ఇక్కడే ఉండమ్మా అని చెప్పి వాళ్ళని నమ్మించి ఆ ముసలితనంలో ఉన్న వాళ్ళ అమాయకత్వాన్ని వీళ్ళు మరొక రకంగా వాడుకొని ఇప్పుడే వచ్చేస్తామని చెప్పి అలా బస్సుల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర విడిచిపెట్టి, నడి రోడ్డుపై విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళకి గవర్నమెంట్ ఒకటే చెప్పింది, ఒక కఠినమైనటువంటి చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కి కూడా హక్కులు ఉన్నాయి, వాళ్ళని ఎవరైనా ఇలా వీధి పాలు చేస్తే కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది అని ఒక యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత ఈ తరహా ఘటనలు తగ్గాయి. వృద్ధాశ్రమాలు కూడా స్వచ్ఛందంగా రన్ చేస్తూ ఉన్నారు. అలాంటి చోట్ల కూడా వీళ్ళకి ఒక షెల్టర్, ఒక ఆశ్రయం కల్పించబడుతోంది. కానీ ఈ పిల్లల విషయంలో జరుగుతున్న అన్యాయానికి ఎక్కడా కూడా ఇప్పటికీ ఒక సొల్యూషన్ అనేది లేకుండా పోతోంది. కాబట్టి చాలా బాధాకరమైన ఘటన. ఇలాంటి ఘటనల్లో ఎలాంటి ఇనిషియేటివ్ ప్రభుత్వాలు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, సొసైటీ బాధ్యత కానీ ఉంటే బాగుంటుంది. మీడియా వ్యవస్థలో ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్, వీటి గురించి కూడా మీరేమనుకుంటున్నారో మీ వాల్యుబుల్ సజెషన్స్ని కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.